लोटस
హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్, మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఏంటి వాటర్ చూపిస్తుంది అనుకుంటున్నారా?
देखो, बड़ा तोड़ो, बड़ा तोड़ो।
నేను హైదరాబాద్లో బంజారా హిల్స్లో ఒక
हाँ, ठीक ऐसा।
ఒమేగా హాస్పిటల్ పక్కన ఒమేగా హాస్పిటల్ పక్కన ఇక్కడ ఎక్కడన్నా హోటల్ ఉందేమో అని చూద్దామని ఇలాగ సైడ్ వచ్చానండి. ఎమ్మెల్యే కాలనీ పక్క స్ట్రీట్లో.
ठीक है।
అలాగే నడుచుకుంటూ వస్తే ఇక్కడ ఒక పార్క్ కనిపించింది. ఆ పార్కులో అందరూ వెళ్తుంటే నేను కూడా చూద్దామని లోపలికి వచ్చాను. పార్కులో లోపల చూస్తే ఒక కొలను లాగా ఉంది. దాంట్లో అన్ని చేపలు ఉన్నాయి, తాబేళ్ళు ఉన్నాయి. అందరూ చూసి దానికి ఆహారం వేస్తుంటే నేను కూడా చూసి బిస్కెట్లు వేశాను. లోపల మా పిల్లలకు చూపించాలని వీడియో తీశాను. అది మీకు కూడా షేర్ చేయాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇదిగోండి, రెడ్ కలర్ చేపలు, బ్లాక్ కలర్ చేపలు చాలా ఉన్నాయి. తాబేళ్ళు కూడా ఉన్నాయి లోపల.
ठीक है।
వాటర్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఒక కొలను లాగా ఉంది.
कितने क्या क्या बोला था
కొలను అంటే మామూలు కొలను కాదండి, చాలా పెద్దగానే ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందో.
उसने तो बोला वो।
ఇది Banjara Hills road number twelve అండి. ఎమ్మెల్యే కాలనీకి వెళ్ళే రో రూట్లో ఉందండి. మా దీని పార్క్ పేరు కూడా ఏదో ఉంది, లోటస్ పాండ్ ఏదో ఉందండి. నేను చూపిస్తాను పార్క్ పేరు కూడా. నేను సరిగ్గా చదవలేదు, లోపలికైతే వచ్చేసాను. చాలా పిల్లలు కూడా చక్కగా ఆడుకుంటున్నారు. మనుషులను అయితే తీయట్లేదండి, ఏమైనా అబ్జెక్షన్ అవుతుందేమో, వాళ్ళని మమ్మల్ని ఎందుకు తీస్తున్నావు అంటారేమో అని. ఎందుకంటే కొత్త ప్లేస్ కదా, అందుకు మీకు పార్కును అయితే చూపించాలన్న ఉద్దేశంతో నేను వీడియో తీస్తున్నాను. ఈ చుట్టుపక్కల వాళ్ళంతా చాలామంది వాకింగ్ చేస్తున్నారు. దీంట్లో చక్కగా పిల్లల్ని తీసుకొచ్చి చేపల్ని అన్నిటినీ చూపిస్తున్నారు. బాగా చాలామంది వచ్చి ఆహ్లాదంగా ఉంది కదా, చక్కగా కూర్చున్నారు, ఫోటోలు దిగుతున్నారు. చిన్నపిల్లల్ని వాళ్ళని తీసుకొచ్చుకొని చక్కగా ఆడించుకుంటున్నారు కూడా అండి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. కాకపోతే నేను సింగిల్ వచ్చానండి. ఎవరు ఎవరు పిల్లల్ని కానీ ఎవరు అన్నయ్య కూడా రాలేదు. అన్నయ్య వెళ్ళిపోయాడు, మధ్యాహ్నమే వచ్చాడు. అమ్మని తీసుకొచ్చాం కదా, అమ్మ ఏమో ఐసీలో ఉంది. నేనైతే పార్కు చూడ్డానికైతే రాలేదండి. అన్నం ఎక్కడన్నా దొరుకుతుందేమో, అన్నం అక్కడ హాస్పిటల్లో దొరికే అన్నం బాగలేదండి. ఇక్కడ ఇక్కడ దగ్గరలో ఏమైనా దొరుకుతుందేమో అని అడుగుదామని వచ్చాను. ఇక్కడ లోపలికి అందరూ వెళ్తుంటే చూద్దామని లోపలికి వచ్చాను. చూడండి చక్కగా దారి అయితే ఉంది, బాగా వాకింగ్ చేయొచ్చు. ఇక్కడ పక్కన అన్నం అమ్ముతారంట, అది ఉదయం అమ్ముతారంట. నేను సాయంకాలం వచ్చాను. నాలుగు నాలుగున్నర దాటిందండి, ఐదు అవుతుంది టైము. ఈ టైంలో వచ్చాను. చూడండి చక్కగా బాగా బెంచెస్ ఉన్నాయి, కుర్చీలు ఉన్నాయి. ఇదిగోండి పార్కు పేరు కూడా ఇక్కడ ఉంది. మీకు పార్క్ పేరు కూడా మెన్షన్ చేస్తాను, లాస్ట్లో బోర్డు పెడతాను. కూర్చోడానికి బాగుంది. నైట్ టైం కూడా లైట్స్ ఉన్నాయండి. చీకటి పడినా కూడా ఉంటుందేమో, ఎంత టైం వరకు ఉంటుందో పార్క్ తెలీదు. చక్కగా వీడియో షూట్ చేసుకోవచ్చు మనము.
ఫొటోస్ తీసుకోవచ్చు, పిల్లల్ని తీసుకొచ్చి ఆడించుకోవచ్చు. టైమింగ్స్ ఎట్లా ఉంటాయో తెలియదు. సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు. మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. వాకింగ్ చేసుకోవచ్చు, ఫోటోషూట్ చేసుకోవచ్చు. ఇక్కడ చక్కగా బాగా ఆహ్లాదకరంగా ఉంది. పిల్ల చాలామంది పిల్లల్ని తీసుకొచ్చి ఇదిగోండి చేపలకి, తాబేళ్ళకి చక్కగా అవన్నీ వేస్తున్నారు, ఆహారం వేస్తున్నారు తినడానికి వాటికి. చాలా చేపలు అయితే చాలా ఉన్నాయండి. ఒక్కొక్కటి పెద్దగానే ఉన్నాయి. సుమారుగా మనకు మోచేతి ఒక మూరంత పెద్ద పెద్ద చేపలే ఉన్నాయి, చిన్నవి కూడా కాదు. బాగా పెంచుతున్నారు. బాగా పార్కులు అయినా కూడా చాలా పెద్ద చేపలే ఉన్నాయి. రంగురంగుల చేపలు కూడా ఉన్నాయి. బ్లాక్, రెడ్, వైట్ కలర్ అలా కూడా ఉన్నాయి. బాగా చాలా ఉన్నాయండి చేపలు, ఒకటి రెండు కాదు. మీరు దగ్గర ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే మీకు కుదిరితే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. నాకైతే చూసినందుకు చాలా సంతోషం అనిపించింది. అక్కడ పద్నాలుగు రోజులు ఉన్నానండి నేను. బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ ట్వెల్వ్ ఒమేగా హాస్పిటల్లో అమ్మ కోసం అమ్మ ఐసీయూలో పెట్టారు. అమ్మని ఎప్పుడోసారి చూపించేవారు విజిటింగ్ టైంలోనే. మిగతా టైం అంతా ఒంటరిగా ఉండేదాన్ని. ఆ టైంలో అలాగ బయటకు వెళ్ళినప్పుడు, ఏమైనా కొనుక్కొచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు నేను ఈ పార్కుకి వెళ్ళాను. కాసేపు అలాగ చూసి వచ్చాను. మీ మీతో కూడా షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. మీరు దగ్గరలో ఉన్నవారైతే ఖచ్చితంగా వెళ్ళి ఈ పార్కును చూడండి. ఇంకా మీకు చాలా దగ్గరలో ఉంటే వాకింగ్ కూడా వెళ్ళొచ్చు. పిల్లల్ని తీసుకెళ్ళి చూపించండి. చక్కగా పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలైతే పిల్లలు చూస్తున్నారనుకోండి వీడియో, చక్కగా మీ ఫ్రెండ్స్తో పాటు వెళ్ళి మీరంతా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. సండేలలో, హాలిడేస్లలో కూడా మీరు వెళ్ళొచ్చు, ఈవినింగ్ టైమ్స్లో వెళ్ళొచ్చు. మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో అందరితో కలిసి వెళ్ళండి. చాలా ఆహ్లాదకరంగా ఉంది. నేను వెళ్ళిన ఒక ట్వంటీ మినిట్స్ ఉంటాను. నాకైతే చాలా నచ్చింది పార్కు. ఇలాంటి చోటుకి వెళ్ళినప్పుడు కొంచెం చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మనసుకు నెమ్మది అనిపిస్తుంది, కొన్ని మర్చిపోతాం కూడా. ఇలాంటి ప్లేస్లకి అప్పుడప్పుడు మనం వెళ్ళాలి. మనం పెద్దవాళ్ళము, పిల్లలు అందరం వెళ్ళాలి. పెద్దవాళ్ళం వెళ్తే కొన్ని మనము మనకున్న సాడ్నెస్లు కొన్ని మర్చిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. పిల్లల్ని తీసుకెళ్తే పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు కూడా హోంవర్కులు, పిల్లలు టెన్షన్స్తో ఉంటారు కదండి, స్కూలు, బుక్స్, ఫ్రెండ్స్ ఇవే కాకుండా కొంచెం ఇలాంటి వాతావరణానికి తీసుకెళ్ళినప్పుడు పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎక్కడో టూర్స్కి తీసుకెళ్ళాల్సిన అవసరం లేదండి. మన ఊర్లోనే, మన పక్క వీధిలోనే ఉండే చిన్న చిన్న పార్కులకు కూడా పిల్లల్ని తీసుకెళ్ళండి ఈవినింగ్ టైంలో. ఎప్పుడూ కాకపోయినా కుదిరినప్పుడు తీసుకెళ్ళండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
పిల్లలకి మనం ఇచ్చే చిన్న చిన్న ఆనందాలు వాళ్ళకి పెద్ద పెద్ద జ్ఞాపకాలుగా ఉండిపోతాయి. మనకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వారు వారు ఆ చిన్న చిన్న ఆనందాలు వాళ్ళు అవన్నీ చూసినప్పుడు, వాళ్ళు చేసే అల్లరి వాటిని చూసినప్పుడు మనకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇలాంటి ప్లేస్లకు అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళండి. వారిని చూసి మీరు కూడా సంతోషంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.